Want justice. We want justice. We want justice. Backlogs లేకుండా వెంటనే గురుకుల పోస్టులను, డౌన్ మెరిట్ లిస్టును, డౌన్ మెరిట్ లిస్టును
ఇవ్వాలి. We want గురుకుల అభ్యర్థుల ఐక్యత. గురుకులాల్లో బ్యాక్ బ్యాక్ లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే, గురుకులాల్లో బ్యాక్ లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ వెంటనే, హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ వెంటనే. We want గురుకులాల్లో బ్యాక్ లాగ్స్ లేకుండా పోస్టులను వెంటనే, గురుకులాల్లో బ్యాక్ లాగ్స్ లేకుండా పోస్టులను వెంటనే. We want
ఆల్రెడీ మనం తెలిస్తే ప్లేస్ పడేసి ఫోటో. బ్రదర్, మీరు కొంచెం వెనకకు రారా?
కొంచెం వెనకకు రండి, వెనక్కి వస్తే ఫుల్ విజువల్ వస్తుంది. వెనకకు రా, వెనకకు రా, మళ్ళీ ముందుకు ఎందుకు వస్తుంది?
We want, we want, we want. ప్రభుత్వం గురుకులాల్లో బ్యాక్ లాగ్స్ లేకుండా వెంటనే భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. We want, we want down merit list వెంటనే, డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే, హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ వెంటనే. గురుకుల అభ్యర్థుల ఐక్యత, గురుకుల అభ్యర్థుల ఐక్యత. We want, we want. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే, గురుకుల అభ్యర్థులకు వెంటనే. We want, we want, we want down merit list వెంటనే, గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులను వెంటనే, గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే. We want, we want down merit list వెంటనే.
ఇప్పుడు రెండోసారి మూడోసారి.
గత ఐదు నెలల నుంచి వస్తున్నాం మనకి. గత ఐదు నెలల నుంచి చెప్తున్నాము. ఎలక్షన్ ముందే పోయిన వాళ్ళు తర్వాత అమలు చేస్తామన్నారు. ఇప్పుడేమో ఆల్రెడీ హుటాహుటిన మనకు వన్ ఇటు వన్ వాళ్ళని వెరిఫికేషన్ చేసారు. తర్వాత ఇప్పుడు వాళ్ళకి జూలై ఫస్ట్ వీక్ లో ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు. వాళ్ళకి ఆర్డర్స్ ఇస్తే పోస్టులన్నీ బ్యాక్లాగ్ అయిపోతాయి. అప్పుడు మా పరిస్థితి ఏంటి? మాకు ఒక వెబ్ నోటీస్ ఇచ్చి మీకు ఒక సంవత్సరం ఆగండి అన్న ఆగుతాం. కానీ మాకు ఒక వెబ్ నోటీస్ ఎలాంటి జాబ్ వస్తుంది మేము ఈ పోరాటం ఆపుతాము. మేము ఎలాంటి మాకు హామీ లేదు, ఏమీ చేయలేరు. పోలీసు వాళ్ళు గుడి దగ్గరికి వెళ్ళండి అంటే గుడి దగ్గర మేము సీఎం ఏదైనా హామీ ఇస్తారని ధైర్యంతో ఎదురు చూస్తాము. మేము ఎక్కడ ఉన్నా కానీ అవుతుంది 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 అంటారు. కానీ ఒక బెడ్ నోటీస్ ఏదైనా ఇస్తే వరకు మేము ఇక్కడ నుంచి కదలమని.